నా పేరు కర్ర ఆదినారాయణ, కాకినాడ జనసేన పార్టీ నాయకుడిని, రాష్ట్ర ఫిషర్మెన్ నాయకుడిని, కాకినాడ జిల్లా వికలాంగుల ప్రెసిడెంట్ని. ఈరోజు మేము ఈ పార్టీ కోసానికి ఎంత కష్టపడ్డామో, ఎంత శ్రమ పడ్డామో, ఎంత అవమానాలు పడ్డామో, ఎంత నిందలు పడ్డామో, ఎంత నష్టపోయామో ఇక్కడున్న జనసేన నాయకులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు, ఎంపీ గారికి తెలుసు, ఎమ్మెల్యే గారికి తెలుసు, అందరికీ తెలుసు. నాగబాబు అన్నయ్యని కూడా చాలాసార్లు కలిసాం. ఇక్కడ మన పిఠాపురంలో చిత్రాడ దగ్గర ఆల్రెడీ నిన్న పొద్దున్న సాయంత్రం దాకా ఉన్నాం. ఈరోజు కూడా పవన్ అన్నను చూడాలి, పవన్ అన్న మాటలు ఆలకించాలి, ప్రాణం పోయినా పర్లేదు, ఎట్టి పరిస్థితులు ఈ సభకు మనం వెళ్ళాలి అని ఎంతో కష్టపడి వికలాంగులు అయినప్పటికీ మం మండుటెండలో మేము వచ్చి ఇక్కడ అన్ని చేస్తుంటే ఇక్కడ పోలీసు వారు మా వికలాంగులని చాలా చీప్గా చూస్తున్నారన్న పవన్ అన్న. దయచేసి మీరు మీరు ఇక్కడే కాదు, పిఠాపురమే కాదు, ఆంధ్రే కాదు, దేశంలో కాదు, ఎక్కడైనా సరే సభలు పెడితే వేల లక్షల మంది జన సైనికులు స్వచ్ఛందంగా వస్తారు. అది దేశంలో, ప్రపంచంలో, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, అన్నా పవన్ అన్నయ్య ఎంపీ గారు, ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ గారు, పందనానాజీ గారు, రాష్ట్ర పౌర సరఫరా తోట సుధీర్ గారు, మీ అందరినీ మా వికలాంగుల తరపున ఒక నాయకుడిగా మిమ్మల్ని వేడుకున్నాను. ఏంటంటే, అన్న సభలు ఎక్కడ పెట్టినా సరే మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా, వీర మహిళలకు, వికలాంగులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా మాకు దయచేసి అవకాశం కల్పించండి. ఇక్కడ పోలీసు వారు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఒకసారి వాళ్ళు బూతులు కూడా తిడుతున్నారన్న మనల్ని, మమ్మల్ని. కాళ్ళు చేతులు ఉన్నవాడు, చక్కగా ఉన్నవాడు పార్కింగ్కి ఎక్కడున్నా సరే పెట్టేసి చక్కగా నడిచి రాగలడు. మేము రాలేము. మా పరిస్థితులను అర్థం చేసుకోండి. దయచేసి కాకినాడ సిటీలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అన్న పవన్ అన్నయ్య, ఇక మేము ఇటువంటి అవమానాలు మాకు జరగకుండా మాకంటూ స్వేచ్ఛగా మిమ్మల్ని కలవడానికి, మీ మాటలు ఆలకించడానికి, మీ సభలకు రావడానికి దయచేసి మాకు అవకాశం ఇప్పించవలసిందిగా, ఈ పోలీసుల నుంచి మాకు విముక్తి కలిగించవలసిందిగా మిమ్మల్ని మన జనసేన పార్టీ తరపున చిత్రాడి నుంచి మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై దివ్యాంగులు.